బంగారు అక్షయ పాత్రలో అమ్మవారికి నైవేద్యం ఇస్తున్న దేవాలయం. జై వాసవి. నేను గుంటకల్లో ఉండే కన్యకా పరమేశ్వరి టెంపుల్ చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, గుంతకల్లో మెయిన్ బజార్లోనే ఉంది అమ్మవారి టెంపుల్. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి ఎన్నోసార్లు వెళ్ళాను. ఎన్నిసార్లు వెళ్ళినా కొత్తగానే అనిపిస్తుంది నాకు. అమ్మవారు దినదినాభివృద్ధిగా చాలా గొప్పగా చేస్తారండి. ఇక్కడ ప్రొద్దుటూరుకి ఇంచుమించు సమాన అనిపించేలా అమ్మవారి సేవలు జరుగుతాయి ఇక్కడ. అందుకోసమే మీకు ఈ టెంపుల్ని ఒక్కసారి చూపించాలనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారి ఎవరు దేవాలయం నిర్మించారు అనేది మనం చూడొచ్చు. అమ్మవారి టెంపుల్లోకి వెళ్తేనే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమము చాలా బాగా జరుపుకుంటారు. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి సేవలు చేస్తారు. అమ్మవారిని కుంకుమార్చనలు, అమ్మవారికి పూజలు అన్నీ చాలా బాగా జరుగుతాయి. అమ్మవారికి బంగారు విగ్రహం ఉంది. అమ్మవారికి అక్షయ పాత్ర చేశారు. మరి ఈరోజు సంకటహర చతుర్థి అని శుక్రవారం కలిసి వచ్చిందని ఇక్కడ వినాయకునికి సంకటహర చతుర్థి పూజ కూడా చేస్తున్నారు స్వాములు. స్వామి పూజ చేస్తూ శుక్రవారం ఎవరికి ఎక్కువ ప్రశస్తమైనది దేవుళ్ళలో అని అడిగాడు క్వశ్చను. మీకు కూడా ఏమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మనం అందరం కూడా లక్ష్మీదేవి అనుకుంటాము, ఇక్కడ ఉన్నది పార్వతీదేవి. మనం మామూలుగా కూడా శుక్రవారం అంటే అమ్మవారు లక్ష్మీ అమ్మవారి పూజలు అనుకుంటాము. కానీ ఈరోజు స్వామి కొత్త రకంగా ఇంకొక విషయం చెప్పాడు. అలాగే ఇక్కడ అమ్మవారి కుంకుమార్చన జరుగుతుంది చూడండి. పూలతో అర్చిస్తున్నాడు స్వామి, కుంకుమ వేస్తున్నాడు. మరి మనము ఇక్కడ పాండురంగ స్వామి రుక్మిణీదేవి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ మా అక్క చెల్లెల ముగ్గురు మ్యారేజెస్ ఇక్కడే జరిగాయండి. మేము ముగ్గురు అక్క చెల్లెలము. మా మ్యారేజెస్ అన్నీ కూడా ఈ దేవాలయంలోనే జరిగాయి. మా తీపి గుర్తులులా అనుకోవచ్చు. నాకు ఈ దేవాలయం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే వాసవిమాత ఎక్కడున్నా నాకు ఎందుకో చాలా సంతోషంగా ఉంటుంది అమ్మవారిని చూస్తే. ఇక్కడ అందరూ కూడా వినాయకుని పాటలు పాడుతూ ఉన్నారు. అమ్మవారికి ప్రతి శుక్రవారం రథంలో ఊరేగింపు చేస్తారండి. దేవాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయించి మనతో పాటు అమ్మవారుని రథంలో తీసుకొని వెళ్తాము. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారండి ఈ కార్యక్రమంలో. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి చీరను వచ్చిన భక్తులలో లక్కీ డిప్ ఎత్తి ఒకరికి ఇస్తారండి. ఇక్కడ 3 ప్రదర్శనలు అన్నాను కదండి, అది చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత ఉత్సాహంగా అందరూ ఎలా అమ్మవారిని సేవించుకుంటున్నారో. అలాగే ఇక్కడ రథోత్సవం ముందర భక్తులు ఖడ్గాలు చెప్తారండి. ఇష్టమున్న వారందరూ అమ్మవారి ఖడ్గాలు చెప్పచ్చు. అమ్మవారి వాసవి మాత ఖడ్గాలు చెప్తూ ఉంటారు, పార్వతీమాతవి ఖడ్గాలు మనం మామూలుగా చూస్తూ ఉంటాం కదండి ఖడ్గాలు, అలా చెప్తూ ఉంటారు. రథం ఊరేగింపు అయిపోయిన వెంటనే అమ్మవారికి మహిళలందరూ ఆరతి ఎత్తి పిలిచి దేవాలయంలోకి తీసుకెళ్తారు. అక్కడ అమ్మవారిని ఉయ్యాలలో కూర్చోపెట్టి అమ్మవారికి ఉయ్యాల పాటలు పాడి మంగళహారతి ఇచ్చి మూల విరాట్కి కూడా మంగళహారతి ఇస్తారండి. అమ్మవారి కార్యక్రమం ప్రతి శుక్రవారం కూడా చాలా చాలా అద్భుతంగా జరుగుతుందండి. జై వాసవి.